Astro Syndicate మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కు కాంటాక్ట్ చేయండి.
ఓం శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. లక్ష్మీం క్షీరసముద్రరాజతనయాం శ్రీరంగధామేశ్వరీం దాసీభూతసమస్తదేవవనితాం లోకైకదీపాంకురాం శ్రీమన్మందకటాక్షలబ్ధైభవద్బ్రహ్మేంద్రగంగాధరాం త్వాం త్రైలోక్యకుటుంబినీం సరసిజాం వందే ముకుందప్రియాం. అందరికీ నమస్కారం. ఈరోజు ఇరవై నాలుగు ఒకటి రెండు వేల ఇరవై ఐదు శుక్రవారం రోజు ఉన్నటువంటి ద్వాదశ రాశి రోజువారి ఫలితాలు మరి పంచాంగ వివరణ తెలుసుకుందాం. ఈరోజు శ్రీ క్రోధినామ సంవత్సరము, ఉత్తరాయణము, హేమంత ఋతువు, పుష్యమాసము, బహుళపక్షము, దశమి, రాత్రి ఏడు గంటల ఇరవై నిమిషాల వరకు ఉండి తదుపరి ఏకాదశి ప్రారంభమవుతున్నది. అనురాధ నక్షత్రం పూర్తిగా ఉంటున్నది. అమృత గడియలు రాత్రి ఏడు గంటల యాభై నుంచి తొమ్మిది గంటల ముప్పై నాలుగు నిమిషాల వరకు. దుర్ముహూర్తం ఉదయం తొమ్మిది గంటల ఏడు నిమిషాల నుంచి తొమ్మిది యాభై రెండు నిమిషాల వరకు, తిరిగి మధ్యాహ్నం పన్నెండు గంటల యాభై నిమిషాల నుంచి ఒంటి గంట ముప్పై ఐదు నిమిషాల వరకు. వర్జము ఉదయం తొమ్మిది ఇరవై ఏడు నుంచి పదకొండు పదకొండు నిమిషాల వరకు వ్యాప్తిగా ఉన్నది. అలాగే రాహుకాలం ఉదయం పది గంటల ముప్పై ఆరు నిమిషాల నుంచి పన్నెండు గంటల పన్నెండు నిమిషాల వరకు. సూర్యోదయం ఆరు యాభై మూడుకి, సూర్యాస్తమయం ఆరు గంటల మూడు నిమిషాలకి. నేను చెప్పినటువంటి శుభ సమయాలను, పంచాంగంలో ఉన్నటువంటి వర్జాది దుర్ముహూర్తాదులను రెండింటినీ సమీకరణ చేసుకొని శుభమైన మీ కార్యక్రమాన్ని ఏర్పాటు చేసుకొని విజయవంతంగా పూర్తి చేసుకుంటారని ఆశిస్తున్నాను. మేషరాశి వారి ఫలితాలు ఈ విధంగా ఉన్నాయి. ఆకస్మికమైనటువంటి ధన నష్టము. శుభం పడకరా పెళ్లి కొడక అంటే ఏదో చెప్పినట్టుగా ఉందన్నట్టుగా బాధపడకండి. ఈరోజు డబ్బు విషయంలో ఏమాత్రం మీకు అనుకూలంగా లేదు. Share market speculation, communities, crypto currency, bit coins, లాటరీలు, జూదం మీకు నష్టాన్ని కలిగిస్తుంది. ప్రయాణం కూడా ఇబ్బంది కలిగిస్తుంది. అయితే ఆడపిల్లలు జాగ్రత్తగా ఉండకపోతే ఇబ్బంది. గర్భిణీ స్త్రీ కూడా అప్రమత్తంగా ఉండండి. జుగుప్సాకరమైనటువంటి ఫోటోలు, వీడియోలు షేర్ చేసుకోకండి. ప్రమాదంలో పడే అవకాశాలు ఉన్నాయి. ఎల్ఐసి, మెడికల్, గృహ నిర్మాణ ఏజెంట్లకి, వేద పండితులు, పురోహితులు, బ్రాహ్మణత్వం, కులవృత్తుల వారికి, వైద్యులకి, వైద్య బృందాల వారికి, న్యాయవాదులు కూడా కష్టకాలం. ఆటోమొబైల్, ఎలక్ట్రానిక్, ఎలక్ట్రికల్, విద్యాలయ, వ్యాయామ, చిట్ ఫండ్, ఫైనాన్స్ వ్యాపారంలో ఇబ్బంది. కుటుంబ సభ్యులతో వ్యతిరేకత, ఆస్తి పంపకాల్లో అసమానతలు, కోర్టు వివాదాలు ఇబ్బంది కలిగించవచ్చును. మీకు వ్యతిరేకంగా రావచ్చును తీర్పులు. శత్రువుల బెడద ఎక్కువగా ఉంటుంది. విద్యార్థి విద్యార్థి ఇతరుల మీద ఆధారపడకూడదు. ప్రభుత్వ ఉద్యోగస్తులు అప్రమత్తంగా ఉండండి. లంచాలు పుచ్చుకునే ప్రయత్నం చేయకండి. మీరు పట్టుబడడం ఖాయంగా చెప్పబడుతోంది. మత్స్యకారులకి ప్రమాదం, రొయ్యలు, చేపల చెరువులకి ఇబ్బంది, రైతన్నలు మోసపోయే అవకాశం, పూలు, పళ్ళు, కూరగాయలు పండించే వారికి నష్టం, మిరపగుళ్ళు, చింతపండు, బెల్లం, మిర్చి, పత్తి పరిశ్రమ, అలాగే సూపర్ మార్కెట్, కిరాణా వ్యాపారంలో నష్టాలు, ఆటోమొబైల్, ఎలక్ట్రానిక్, ఎలక్ట్రిక్ వ్యాపారంలో ఇబ్బందులు, boutiques, beauty parlour, bamboo depot, బాణసంచ కర్మాగారం, టైల్స్, టైల్ల వ్యాపారంలోను, సినిమా రంగ వ్యాపారంలోను, ఫార్మా, సిమెంటు, ఐరన్, ఇటుక, ఇసుక వ్యాపారంలో కూడా కష్టం. ఇంటీరియర్, ఎక్స్టీరియర్ ఫర్నిచర్, గాజు పరిశ్రమలు ఇబ్బంది, రైతన్నలకి పూర్తి నష్టము.
రాజకీయ నాయకులు కూడా అవమానాలు ఎక్కువగా ఉన్నాయి. కళాకారుల క్రీడాకారులకు ఇబ్బంది కలిగే అవకాశం. ఇతరుల మీద ఆధారపడకూడదు. విద్యార్థి విద్యార్థుల అప్రమత్తంగా ఉండి విదేశీ ప్రయాణం కూడా మంచిది కాదు. చాలా జాగ్రత్తగా ఉండే ప్రయత్నం చేయండి. లాటరీల జూదం వల్ల మోసపోయే అవకాశాలు. చేనేత వస్త్ర దర్జీ పనిచేసే వారికి, పెట్రోలియం బేకరీ పదాలకి, పాడి పరిశ్రమ, పౌల్ట్రీ పరిశ్రమలోనూ సోషల్ మీడియా శాటిలైట్ జర్నలిస్టుల వారికి కూడా నష్టంగా చెప్పబడుతోంది. జాగ్రత్త. భగవద్గీత పారాయణం మూడు నుంచి తొమ్మిది అధ్యాయాలు తప్పకుండా చదవండి. అలాగే బృహస్పతి గ్రహ అష్టోత్తరం చదువుకోవడం చాలా మంచిది. అలాగే ఈశ్వర ఆలయ సందర్శన మీకు శుభాన్ని కలిగిస్తుంది. ఈ రోజు వీరికి ఉదయం తొమ్మిది గంటల నుంచి పదకొండు గంటల మధ్య కాలంలో శుభ సమయంగా చెప్పవచ్చు. ఆరు అంకెను అదృష్టంగా చెప్పవచ్చు. ఈ సమయాన్ని అంకెను సద్వినియోగం చేసుకొని ఏదైనా శుభకార్యాన్ని ప్రారంభించండి. మంచి ఫలితాన్ని పొందవచ్చు. వృషభ రాశి వారి ఫలితాలు అనుకూలంగా ఉన్నాయి. సువర్ణ వజ్రాభరణ ప్రాప్తి, ధనకనక వస్తువాహన యోగము, విద్యా ఉద్యోగ వ్యాపార లాభం, విదేశాల్లో కూడా విద్యా ఉద్యోగ వ్యాపార వృద్ధి, ప్రభుత్వ ఉద్యోగంలో ప్రమోషన్లు, ఇంక్రిమెంట్ ప్రాప్తించుకోవడం, బెంచ్ మీద ఉద్యోగం, ప్రాజెక్టు వెళ్ళడం ఖాయము. మధ్యవర్తిత్వం నుంచి బయటపడతారు. Chit fund, finance, automobile, electronic, electrical, విద్యాలయ వ్యాపారంలో లాభాలు. చేనేత వస్త్ర దర్జీ పనిచేసే వారికి, స్వర్ణకార వ్యాపారస్తులకి, పెట్రోలియం, బేకరీ, నూనె పదార్థాలకు కూడా లాభాలు. Share market, speculation, community, crypto currency, bit coins, లాటరీల వల్ల, జూదం వల్ల కూడా ధన ప్రాప్తి పొందుకోవచ్చును. చాలా మంచి అనుకూలవంతమైనటువంటి ఆర్థిక ఆనందాది అదృష్ట యోగాలు. సువర్ణ వజ్రాభరణ ప్రాప్తి రైతులకి, పూలు పలుకులు పండించే వారికి, మత్స్యకారులకి, రొయ్యలు చేపలు చెల్లె వారికి, మినపగుళ్ళు, చింతపండు, బెల్లం, మిర్చి, పత్తి పరిశ్రమ, సూపర్ మార్కెట్, కిరాణా వ్యాపారంలో కూడా లాభాలు బలంగా ఉన్నాయి, కనబడుతున్నాయి. ఆటోమొబైల్, ఎలక్ట్రానిక్ వ్యాపారంలో కూడా అభివృద్ధి బాగా కనబడుతోంది. చేనేత వస్త్ర దర్జీ పనిచేసే వారికి, పాడి పరిశ్రమ, పౌల్ట్రీ పరిశ్రమలోను, సీనియర్ సిటిజన్కి, మహిళా మండలికి, సోషల్ మీడియా సాటి జర్నలిస్టుల వారికి, కళాకారుల, క్రీడాకారులకి, రాజకీయ నాయకులకు కూడా అనుకూలత. సినిమా రంగంలో మంచి వ్యాపార వృద్ధి. విదేశాల స్వదేశంలో విద్యా ఉద్యోగ వ్యాపార లాభం, అనుకూలమైనటువంటి ఆర్థిక ప్రయోజనం, స్థిరాస్తుల్ని కొనుగోలు చేయడం, ఆస్తి పంపకాల లాభాలు. వేద పండితులు, పురోహితులు, బ్రాహ్మణత్వం, కులవృత్తుల వారికి, వైద్యులకి, వైద్య బృందాల వారికి, న్యాయవాదులకి, ఎల్ఐసి, మెడికల్, గృహ నిర్మాణ జంట కూడా చాలా మంచి శుభయోగాలు. ఈరోజంతా మీకు అత్యంత అనుకూలంగా ఉంటుంది. వీరికి మూడు ఐదు అంకెలను అదృష్టంగా చెప్పవచ్చు. ఈ సమయాన్ని అంకెలను సద్వినియోగం చేసుకొని ఏదైనా శుభకార్యాన్ని ప్రారంభించండి. మంచి ఫలితాన్ని పొందవచ్చును. మిథున రాశి వారికి ధైర్యము, స్థైర్యము, ఆర్థిక లాభము, ఆనందయోగము, విద్యా ఉద్యోగ వ్యాపార లాభము, బంధుమిత్రులతో అనుకూలత, పోగొట్టుకున్న ఉద్యోగాన్ని తిరిగి పొందుకోవడం, కొత్త ఉద్యోగ ప్రాప్తి, ప్రాంగణ నియామకాలు ఉద్యోగ లాభం, అనుకూలవంతమైన చోటికి ఉద్యోగంలో బదిలీలు, బెంచ్ మీద ఉద్యోగం ప్రాజెక్టు వెళ్ళడం ఖాయం, ప్రాజెక్టు ఉద్యోగం ఆన్సైట్కి వెళ్ళడం ఖాయం. తప్పకుండా మీరు అనుకున్నటువంటి వృత్తి ఉద్యోగాదులు లాభాలు పొందుకుంటారు. రాజకీయ రంగంలో అనుకూలత, సినిమా రంగంలో వ్యాపార లాభం, కళాకారుల క్రీడగా అభివృద్ధి పొందుకోవడం, ఈవెంట్ మేనేజ్మెంట్ వారికి, బోర్బావులతో వారికి, తోలు రెగ్జిన్ స్టూ పరిశ్రమలకు లాభాలు, boutiques, beauty parlour, bamboo depot, బాణసంచ కర్మాగారం, టైల్స్, టైర్ల వ్యాపారం, ముద్రణాలయము, ఫార్మా, సిమెంటు, ఐరన్, ఇటుకలు, ఇసుక వ్యాపారంలోను, కన్స్ట్రక్షన్, రియల్ ఎస్టేట్, మద్యపానం, హోటల్, ఇంటీరియర్, ఎక్స్టీరియర్ ఫర్నిచర్, గాజు పరిశ్రమ చాలా మంచి అనుకూలతల్ని, అవకాశాన్ని వినియోగించుకోవడం, వ్యాపారాన్ని వృద్ధి చేసుకునే అవకాశం. Automobile, electronic, electrical, petroleum, bakery వినియోగదారులకి, విద్యాలయ, వ్యాయామ, చిట్ ఫండ్, ఫైనాన్స్ వ్యాపారంలోను, చేనేత వస్త్ర దర్జీ పనిచేసే వారికి, పాడి పరిశ్రమ, పౌల్ట్రీ పరిశ్రమ వృద్ధి, సీనియర్ సిటిజన్స్ కి, మహిళా మండలికి లాభాలు, నర్సరీ తోటలు, పూజా వ్యాపారం వృద్ధి పొందుకోవచ్చు. మత్స్యకారులకి మత్స్య సంపద, రొయ్యలు, చేపలు చెల్ల వారికి లాభం.
ఉన్నతమైనటువంటి ఉద్యోగ ప్రాప్తి, మంచి మిత్రుల కలయిక, ఆస్తి పంపకాల లాభాలు, స్థిరాస్తుల్ని కొనుగోలు చేయడం, సోదర మైత్రి, వివాహ సంబంధ యోగ్యత పొందుకోవడం, వేద పండితులు, పురోహితులు, బ్రాహ్మణత్వం, కులవృత్తుల వారికి మంచి అనుకూలత, ఆర్థిక లాభాలు, ధనధాన్య వృద్ధి, విద్యార్థి విద్యార్థికి లాభాలు, ప్రతి విషయంలో కూడా ప్రశాంతత, ఆనందాన్ని పొందుకునే అదృష్టం చెప్పవచ్చు. షేర్ మార్కెట్ స్పెక్యులేషన్ పెట్టుబడి పెట్టవచ్చును. నూతన వాహనం కానీ గృహము కానీ కొనుగోలు చేసే అవకాశాలు ఉన్నాయి. అప్పుల బాధల నుంచి ముక్తులవుతారు. రోగ విముక్తులయ్యేటువంటి అవకాశం కూడా కనపడుతోంది. ఈరోజు చాలా మంచి శుభదినంగా చెప్పవచ్చు. వీరికి ఒకటి అంకెను అదృష్టం చెప్పబడుతోంది. ఈ సమయాన్ని అంకెను సద్వినియోగం చేసుకొని ఏదైనా శుభకార్యాన్ని ప్రారంభించండి, మంచి ఫలితాన్ని పొందవచ్చును. కర్కాటక రాశి వారు కూడా మంచి ఆనందాది అదృష్ట యోగం, సువర్ణ వజ్రాభరణ ప్రాప్తి, రుణపీడ పరిహారం, రోగనాశనం, విద్యా ఉద్యోగ వ్యాపార లాభం, కళాకారుల క్రీడగా అభివృద్ధి, సినిమా రంగంలో వ్యాపార లాభం, విదేశాల్లో కూడా మంచి ఉన్నత విద్యాభ్యాసం ప్రారంభమవుతుంది. లేదంటే మీ ప్రయాణాలు అనుకూలంగా ఉంటాయి. స్థిరమైనటువంటి వీసా పొందుకునే అవకాశాలు, సోదరుల మధ్య మైత్రి, కుటుంబ సభ్యులతో అనుకూలత, ఆస్తి పంపకాల లాభాలు, share market speculation, communities, crypto currency, bit coins, లాటరీల జూదం వల్ల ధన ప్రాప్తి పొందుకోవచ్చు. మత్స్యకారులకి మత్స్య సంపద, రొయ్యలు, చేపలు చెల్లె వారికి వృద్ధి, రైతన్నలకి పూలు, పళ్ళు, కూరగాయలు పండించే వారికి కూడా లాభాలు పొందుకునే అవకాశం, రుణపీడ పరిహారం, రోగనాశనం, అదృష్టయోగం. ఫార్మా, సిమెంటు, ఐరన్, ఇటుకలు, ఇసుక వ్యాపారంలో, ఎల్ఐసి, మెడికల్, గృహ నిర్మాణ ఏజెంట్లకి, ఇంటీరియర్, ఎక్స్టీరియర్ ఫర్నిచర్, గాజు పరిశ్రమ, వైద్యులకి, వైద్య బృందాల వారికి, న్యాయవాదులకి, boutiques, beauty parlour, bamboo depot, బాణసంచి కర్మాగారంలోను, వేద పండితులు, పురోహితులు, బ్రాహ్మణత్వం, కులవృత్తుల వారికి, జ్యోతిష్య పండితులకి లాభాలు. సోషల్ మీడియా, శాటిలైట్ జర్నలిస్టుల వారికి, సీనియర్ సిటిజన్కి, మహిళా మండలి కూడా లాభం. పాడి పరిశ్రమ, పౌల్ట్రీ పరిశ్రమ వృద్ధి బాగా ఉంది. ఆటోమొబైల్, ఎలక్ట్రానిక్, ఎలక్ట్రికల్, విద్యాలయ, వ్యాయామ, చిట్ ఫండ్, ఫైనాన్స్ వ్యాపారంలోను శుభకరమైనటువంటి ఆనందాది అదృష్ట యోగాలు. ఈరోజంతా మీకు అత్యంత అనుకూలంగా ఉంటుంది. వీరికి తొమ్మిది అంకెను అదృష్టంగా చెప్పవచ్చు. ఈ సమయాన్ని అంకెను సద్వినియోగం చేసుకొని ఏదైనా శుభకార్యాన్ని ప్రారంభించండి, మంచి ఫలితాన్ని పొందవచ్చును. సింహరాశి వారి ఫలితాలు ఈ విధంగా ఉన్నాయి. తొందరపాటుతనము, వ్యసనాలకు లోనవడము, ముఖ్యంగా బ్రాహ్మణోత్తములు మీరు చేసినటువంటి తప్పుడు పనులు ప్రమాదాన్ని కలిగించే అవకాశాలు, వ్యతిరేకమైనటువంటి ఫలితాన్ని పొందుకుంటారు. దుష్టుల సాంగత్యం మీకు మళ్ళీ వ్యసనాన్ని గురిచేసే అవకాశాలు ఉన్నాయి. ఆరోగ్య విషయంలో జాగ్రత్తగా ఉండండి. అనవసర వ్యక్తులకి డబ్బుని అప్పుగా ఇవ్వకండి, తిరిగి వచ్చే అవకాశం లేదు. కళాకారుల క్రీడాకారులకు ఇబ్బంది, సినిమా రంగంలో వ్యాపార నష్టం, రాజకీయ రంగంలో కూడా అవమానాలు. ఆటోమొబైల్, ఎలక్ట్రానిక్, ఎలక్ట్రికల్, విద్యాలయ, వ్యాయామ, chit fund, finance, boutiques, beauty parlour, bamboo depot, బాణసంచి కర్మాగారంలోను, చేనేత వస్త్ర దర్జీ పనిచేసేవారు, పెట్రోలియం, బేకరీ యూనిట్ పదాలకి, ఫార్మా, సిమెంటు, ఐరన్, ఇటుకలు, ఇసుక, రాగి, ఇత్తడి, మైనింగ్ వ్యాపారంలో, కన్స్ట్రక్షన్, రియల్ ఎస్టేట్, మద్యపాన, హోటల్ వ్యాపారంలోను, ఈవెంట్ మేనేజర్ వారికి, బోర్బావులతో వారికి, తోలు రెగ్జిన్ షూ పరిశ్రమలో నష్టాలు, మినపగుళ్ళు, చింతపండు, బెల్లం, మిర్చి, పత్తి పరిశ్రమలో నష్టాలు, పాడి పరిశ్రమ, పౌల్ట్రీ పరిశ్రమలు ఇబ్బంది, నర్సరీ తోటలు, పూజాద్రి వ్యాపారంలో కూడా ఇబ్బందులు ఎక్కువ ఉన్నాయి. సోషల్ మీడియా, శాటిలైట్ జర్నలిస్టుల వారికి కూడా అపవాదులు, నష్టము. జర్నలిస్టులు కాస్త పోలీస్ స్టేషన్లో కాలం గడపాల్సిన పరిస్థితి వస్తుంది, జాగ్రత్త. వేద పండితులు, పురోహితులు, బ్రాహ్మణత్వం, కులవృత్తుల వారికి, వైద్యులకి, వైద్య బృందాల వారికి, న్యాయవాదులకి, ఎల్ఐసి, మెడికల్, గృహ నిర్మాణ ఏజెంట్లకి, ఈవెంట్ వారికి, బోర్బావుల వారికి ఇబ్బందులు, ఆస్తి పంపకాల్లో అసమానత. వేద పండితులు ముఖ్యంగా చాలా జాగ్రత్తగా ఉండే ప్రయత్నం చేయండి. అలాగే share market speculation, communities, crypto currency, bit coins లో పెట్టుబడి పెట్టకూడదు, నష్టాలు ఎక్కువగా ఉన్నాయి. పూచికత్తుగా సంతకాలు చేయకండి. ప్రభుత్వ ఉద్యోగస్తులు అప్రమత్తంగా ఉండండి. ప్రైవేట్ సెక్టార్ల ఉద్యోగం బెంచ్ మీదకి మారబోతుంది. విద్యార్థిని విద్యార్థులు కూడా నష్టకాలంగా చెప్పబడుతోంది. సమయపాలన లేకపోవడం, బుద్ధిమాంద్యం, ప్రేమ కలాపాలు మీకు నష్టాన్ని కలిగిస్తాయి. ఇదంతా మీకు వ్యతిరేకమైన ఫలితాలు కనబడుతోంది. వీరికి రెండు అంకెల అదృష్టంగా చెప్పవచ్చు. ఈ సమయాన్ని అంకెను సద్వినియోగం చేసుకొని ఏదైనా శుభకార్యాన్ని ప్రారంభించండి, మంచి ఫలితాన్ని పొందవచ్చు. కన్యారాశి వారికి అదృష్ట యోగం, సువర్ణ వజ్రాభరణ ప్రాప్తి, వృత్తి ఉద్యోగాదుల్లో విద్యలో రాణింపు పొందుకునే అవకాశం. రైతన్నలకి, పూలు పలుకులు పండించే వారికి, మత్స్యకారులకి, రొయ్యలు చేపలు చెల్లె వారికి, మినపగుళ్ళు, చింతపండు, బెల్లము, మిర్చి, పత్తి పరిశ్రమ, సూపర్ మార్కెట్, కిరాణా వ్యాపారంలో లాభము. ఆటోమొబైల్, ఎలక్ట్రానిక్, ఎలక్ట్రికల్, విద్యాలయ, వ్యాయామ, చిట్ ఫండ్, ఫైనాన్స్ వ్యాపారంలోను, చేనేత వస్త్ర దర్జీ పనిచేసే వారికి, సినిమా రంగంలోను, పెట్రోలియం, బేకరీ పదాలకి, కళాకారుల క్రీడాకారులకి అభివృద్ధి, boutiques, beauty parlour, bamboo depot, బాణసంచి కర్మాగారంలోను అభివృద్ధి, రాజకీయ రంగంలో మంచి లాభాలు, విద్యా లాభం, ఉద్యోగ లాభం, share market speculation, communities, crypto currency, bit coins, లాటరీల వల్ల జూదం వల్ల ధనయోగము. సోషల్ మీడియా, సాటి జర్నలిస్టుల వారికి, నర్సరీ తోటలు, పూజా వ్యాపారంలోను, సీనియర్ సిటిజన్స్ కి, మహిళా మండలికి, పాడి పరిశ్రమ, పౌల్ట్రీ పరిశ్రమ కూడా అభివృద్ధి పొందుకునే అవకాశం. రుణపీడా పరిహారం, రోగనాశనం, ఉద్యోగ లాభం, విదేశీయానం, విదేశాల్లో అనుకూలత. వేద పండితులు, పురోహితులు, బ్రాహ్మణులతో కులవృత్తుల వారికి, వైద్యులకి, వైద్య బృందాల వారికి, న్యాయవాదులకి, ఎల్ఐసి, మెడికల్, గృహ నిర్మాణ ఏజెంట్లకి అనుకూలవంతమైన శుభయోగం. మంచి వస్తువులు కొనుగోలు చేయడం, గృహోపకరణ అలంకరణ సామాగ్రి కొనుగోలు చేయడం, నూతన గృహయోగం, కుటుంబ సభ్యులతో అనుకూలత, ఆస్తి పంపకాల లాభాలు, ప్రశాంతమైన వాతావరణం, చాలా మంచి అనుకూలవంతమైన స్థితిగా చెప్పబడుతోంది. వీరికి ఏడు అంకెల అదృష్టం చెప్పవచ్చు. ఈ సమయాన్ని అంకెను సద్వినియోగం చేసుకొని ఏదైనా శుభకార్యాన్ని ప్రారంభించండి, మంచి ఫలితాన్ని పొందవచ్చు. తులారాశి వారి ఫలితాలు ఈ విధంగా ఉన్నాయి. బంధుమిత్రులతో అనుకూలత, ముఖ్యంగా కుటుంబ సంబంధమైనటువంటి అనుకూలతలు ఎక్కువగా ఉన్నాయి. వాళ్ళ వివాహ యోగ్యత, సంతాన ప్రాప్తి, మేనమామ గారింట్లో అనుకూలత, మామగారింట్లో గౌరవాన్ని పొందుకోవడం, భార్యాభర్తల మైత్రి, ప్రేయసి ప్రియులు పెద్దల అంగీకారంతో ఒకటవ్వడం, విందు వినోదాదుల్లో పాలు పంచుకోవడం, అనేక రకాల ఒక మంచి అనుకూలవంతమైన ఆహ్లాదకరమైన వాతావరణంగా చెప్పబడుతోంది. విద్యార్థి విద్యార్థికి లాభం, ఉద్యోగస్తులకు ఉద్యోగ లాభం, అన్ని రకాల పరీక్షల్లో కూడా విజయం సాధించడం, ప్రభుత్వ ప్రైవేట్ సంస్థల ఉద్యోగ లాభం, ఆటోమొబైల్, ఎలక్ట్రానిక్, ఎలక్ట్రికల్, విద్యాలయ, వ్యాయామ, చిట్ ఫండ్, ఫైనాన్స్ లాభాలు, మత్స్యకారులకి మత్స్య సంపద, ప్రజలు చేపలు చెల్లె వారికి వృద్ధి, విద్యాలయ, వ్యాయామ, చిట్ ఫండ్, ఫైనాన్స్ ముఖ్యంగా వ్యాపారాన్ని విస్తరించే అవకాశాలు కనబడుతున్నాయి. చేనేత, వస్త్ర దర్జీ పనిచేసే వారికి, నర్సరీ తోటలు, పూజా ద్రవ్యాల వ్యాపారంలోను, పెట్రోలియం, బేకరీ నూనె పదార్థాలకి, పాడి పరిశ్రమ, పౌల్ట్రీ పరిశ్రమ లాభం, రైతన్నలకి పూలు, పళ్ళు, కూరగాయలు, మినపగుళ్ళు, చింతపండు, బెల్లం, మిర్చి, పత్తి పరిశ్రమలు కూడా లాభాలు. Share market, speculation, communities, crypto currency, bit coins, లాటరీల వల్ల జూదం వల్ల ధనయోగం, బ్రహ్మాండంగా ఉంది. ఇచ్చిన ధనము తిరిగి రావడం, మంచి ఉద్యోగ ప్రాప్తి పొందుకోవడం, బెంచ్ మీద ఉద్యోగం ప్రాజెక్టులో వెళ్ళడం, అనుకూలవంతమైన శుభయోగాల పరంపర పొందుకోవచ్చు. ఫార్మా, సిమెంటు, ఐరన్, ఇటుకలు, ఇసుక వ్యాపారంలో, కన్స్ట్రక్షన్, రియల్ ఎస్టేట్, మద్యపాన హోటల్, ఇంటీరియర్, ఎక్స్టీరియర్, ఫర్నిచర్, గాజు పరిశ్రమ లాభాలు పొందుకోవచ్చు. వేద పండితులు, పురోహితులు, బ్రాహ్మణులు, కుల వృత్తుల వారికి, వైద్యులకి, వైద్య బృందాల వారికి, న్యాయవాదులకి, ఎల్ఐసి, మెడికల్, గృహ నిర్మాణ ఏజెంట్లకు కూడా లాభం. తప్పకుండా మీరు అనుకున్నటువంటి విద్య, ఉద్యోగ, వ్యాపార, గృహయోగ, సంతాన, ఆర్థిక ఆనంద, ఆరోగ్య లాభాలు పొందుకునే శుభదినంగా చెప్పవచ్చు. వీరికి ఆరు అంకెను అదృష్టంగా చెప్పవచ్చు. ఈ సమయాన్ని అంకెను సద్వినియోగం చేసుకొని ఏదైనా శుభకార్యాన్ని ప్రారంభించండి, మంచి ఫలితాన్ని పొందవచ్చు. వృశ్చిక రాశి వారికి కాస్త ప్రశాంతమైన జీవనాన్ని పొందుకోగలిగే అవకాశాలు. Share market, speculation, communities, crypto currency, bit coins, lottery level జూదం వల్ల ధన ప్రాప్తి పొందుకోవచ్చు. విద్య, ఉద్యోగ, వ్యాపారంలో అనుకూలత, వైవాహిక ఆనందం, శుభకర సంతాన యోగం, బంధుమిత్రులతో అనుకూలత, ఆనందాది అదృష్ట యోగాలు, స్థిరమైనటువంటి గృహలాభము, కోర్టు వివాదాలు తొలగిపోవడము, సోదర మైత్రి, సత్సంతాన ప్రాప్తి పొందుకోవడం, ప్రభుత్వ ప్రైవేట్ సంస్థల ఉద్యోగ లాభం, విద్యార్థి విద్యార్థి విద్యాలాభం, రాజకీయ రంగంలో అనుకూలత, కళాకారుల క్రీడాకారుల లాభాలు, సినిమా రంగంలో కూడా వ్యాపార వృద్ధి, మత్స్యకారులకి మత్స్య సంపద, రొయ్యలు, చేపల చెర్ల వారికి అనుకూలత, boutiques, beauty parlour, bamboo depot, బాణసంచి కర్మాగారం, టైల్స్, టైర్ల వ్యాపారం, ముద్రణాలయంలోను, ఆటోమొబైల్, ఎలక్ట్రానిక్, ఎలక్ట్రికల్, విద్యాలయ, వ్యాయామ, చిట్ ఫండ్, ఫైనాన్స్ వ్యాపారంలో కూడా మంచి లాభాలు, సన్నకార వ్యాపారస్తులకి లాభం, కన్స్ట్రక్షన్, రియల్ ఎస్టేట్, మద్యపానం, హోటల్, ఫార్మా, సిమెంటు, ఐరన్, ఇటుకలు, ఇసుక వ్యాపారంలోను, ఇంటీరియర్, ఎక్స్టీరియర్, ఫర్నిచర్, గాజు పరిశ్రమలోను, ఈవెంట్స్ మేనేజ్మెంట్ వారికి, బోర్బావులతో వారికి లాభాలు, డ్రైవర్లకి, పెయింటర్లకి, ఎలక్ట్రీషియన్స్ కి కలిసి వచ్చే అవకాశం, ఎల్ఐసి, మెడికల్, గృహ నిర్మాణ ఏజెంట్లకి, వైద్యులకి, వైద్య బృందాల వారికి, న్యాయవాదులకి, వేద పండితులు, పురోహితులు, బ్రాహ్మణత్వం, కులవృత్తుల వారికి, జ్యోతిష్య పండితులకి లాభం, విద్యాభివృద్ధి, ఉద్యోగ ప్రాప్తి, ప్రయాణ లాభం, కుటుంబ సౌఖ్యం, సంతాన యోగం, ఆనందకరమైన సంపద. తప్పకుండా ఈరోజు మీరు చాలా ఆనందకరమైన స్థితిగా ఉండవచ్చును. వీరికి మూడు అంకెను అదృష్టంగా చెప్పవచ్చు. ఈ సమయాన్ని అంకెను సద్వినియోగం చేసుకొని ఏదైనా శుభకార్యాన్ని ప్రారంభించండి, మంచి ఫలితాన్ని పొందవచ్చును. ధనుసు రాశి వారికి కాస్త ఇబ్బందికరమైన వాతావరణం ఏర్పడుతోంది. ముఖ్యంగా మానసికమైనటువంటి ఉద్వేగము, మానసికమైన వేదన, అనాలోచిత నిర్ణయాలు తీసుకోవడం, తొందరపాటుతనంతో మాట్లాడడం, విద్యార్థిని విద్యార్థులు అటెంప్టేషన్ సరిగా లేకపోవడం, సమయానుకూలంగా వచ్చినా అటెంప్టేషన్ సరిగా లేకపోవడం వల్ల ఐదు పరీక్షలకి ఐదు ప్రశ్నలకి సమాధానం రాయాలనుకున్న చోట మీరు మూడు ప్రశ్నలకే సమాధానం రాయడం వల్ల మీ పర్సెంటేజ్ తగ్గుతుంది అన్న విషయాన్ని గుర్తించండి. కాబట్టి ఒక రోజు ముందుగానే మీ ఫలితాలు వస్తాయి కదా, కాబట్టి ఈ ఫలితాలు చూసుకొని మీకు ఆ రోజు ఆటంకాలు ఉన్నాయి కాబట్టి దాని గురించినటువంటి ఒక సమయాన్ని మీకు కేటాయించుకోవడం, ప్రెజెన్స్ ఆఫ్ మైండ్ బాగా ఉండడం, ప్రెజెంటేషన్ బాగా చేయడం వల్ల మంచి పరిపూర్ణత పొందుకోవచ్చు. ఈ విషయాన్ని గుర్తించండి. విద్యార్థి విద్యార్థులకు కొద్ది నష్టం కనబడుతోంది. ప్రభుత్వ ప్రైవేట్ సంస్థల ఉద్యోగ భంగము, డబ్బు నష్టము, ఓటీపీల ద్వారా సీనియర్ సిటిజన్స్, మహిళా మనులు మోసపోవడం, సైబర్ అరెస్ట్ అని చెప్పేసి వాళ్ళు మోసం చేసే వాళ్ళు ఉన్నారు. జాగ్రత్తగా ఉండండి. సైబర్ అరెస్ట్ అనేవి లేవు, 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 అలాంటివి ఉండవు. సైబర్ అరెస్ట్లే ఉండవు. ఎవ్వడు మీకు కాల్ చేయడు. సిబిఐ వాళ్ళు కానీ, ఇతరత్ర వాళ్ళు కానీ, కస్టమ్స్ ఆఫీసర్ కానీ, ఎవ్వడు పోలీసుడు కానీ మిమ్మల్ని అటువంటి కాల్స్ చెయ్యరు, గుర్తుపెట్టుకోండి. కానీ దాని గురించి అనవసరంగా ఆలోచించక. సినిమా రంగంలో కూడా వ్యాపార నష్టం, రాజకీయ రంగంలో అవమానాలు, కళాకారుల క్రీడాకారులకు ఇబ్బంది, share market speculation, communities, crypto currency, bit coins కూడా నష్టాలు పొందుకునే అవకాశం. ఫార్మా, సిమెంటు, ఐరన్, ఇటుకలు వ్యాపారంలోను, కన్స్ట్రక్షన్, రియల్ ఎస్టేట్, మద్యపాన హోటల్, ఇంటీరియర్, ఎక్స్టీరియర్ ఫర్నిచర్, గాజు పరిశ్రమ, boutiques, beauty parlour, bamboo depot, బాణసంచి కర్మాగారాల్లో కూడా నష్టాలు ఎక్కువగా ఉన్నాయి. వేద పండితులు, పురోహితులు, బ్రాహ్మణత్వం, కులవృత్తుల వారికి, వైద్యులకి, వైద్య బృందాల వారికి, న్యాయవాదులకి, ఎల్ఐసి, మెడికల్, గృహ నిర్మాణ కూడా ఇబ్బంది. ముఖ్యంగా కుటుంబ చికాకులు, ఆస్తి నష్టాలు, ఆస్తిపాస్తుల గొడవలు, సోదరుల మధ్య విభేదాలు, మూడో వ్యక్తి జోక్యం వల్ల భార్యాభర్తల మధ్య ఇబ్బంది, అనవసర ప్రేమ కలాపాలు మీకు విద్యా నష్టాన్ని, ఆరోగ్య భంగాన్ని, అక్రమ సంబంధాల వల్ల నష్టాలు పొందుకుంటారు. తస్మాత్ జాగ్రత్త జాగ్రత్త. ఈ రాశి వారికి ఉదయం ఎనిమిది గంటల నుంచి పది గంటల మధ్య కాలంలో శుభ సమయంగా చెప్పబడుతోంది. తప్పనిసరిగా ఈ సమయంలో మీరు భగవద్గీత పారాయణం ఎనిమిది నుంచి పద్దెనిమిది అధ్యాయాలు చదవాల్సిందే. అలాగే శుక్రగ్రహ, గురుగ్రహ, రాహుగ్రహ అష్టోత్తరాన్ని చదువుకోవడం శుభయోగాన్ని కలిగిస్తుంది అనే విషయాన్ని గుర్తించండి. వీరికి ఆరు నాలుగు అంకెలను అదృష్టంగా చెప్పవచ్చు. ఈ సమయాన్ని అంకెలను సద్వినియోగం చేసుకొని ఏదైనా శుభకార్యాన్ని ప్రారంభించండి, మంచి ఫలితాన్ని పొందవచ్చు. మకర రాశి వారికి లాభము, ఆనందము, ఆరోగ్యము, ఐశ్వర్యము, విద్యాలాభము, share market, speculation, commodities, crypto currency, bit coins, లాటరీల జూదం వల్ల ధనప్రాప్తి, ఆకస్మిక ధనయోగము, రుణ విమోచనం, రోగనాశనం, కోర్టు వ్యవహారాలు అనుకూలంగా మారడం, రాజకీయ రంగ ప్రవేశం, రాజకీయ రంగంలో మంచి పదవి, కళాకారుల క్రీడాకారుల అభివృద్ధి, సినిమా రంగంలో వ్యాపార లాభం, మత్స్యకారులకి మత్స్య సంపద, రొయ్యలు, చేపల చెల్ల వారికి, రైతన్నలకి పూలు, పళ్ళు, కూరలు పండించే వారికి, మినపగుళ్ళు, చింతపండు, బెల్లం, మిర్చి, పత్తి పరిశ్రమలోను, సూపర్ మార్కెట్, కిరాణా వ్యాపారంలో అద్భుతమైన లాభాలు ఉన్నాయి. ఆటోమొబైల్, ఎలక్ట్రానిక్ వ్యాపారంలో వ్యాపార లాభం, వ్యాపార విస్తరణ, కొత్త భాగస్వామిని కలుపుకునే అవకాశం, విద్యాలయ, వ్యాయామ, చిట్ ఫండ్, ఫైనాన్స్ వ్యాపారంలో కూడా అధిక లాభాలు పొందుకునే అవకాశాలు. Share market, speculation, communities, crypto currency, bit coins, lottery చూడడం వల్ల ధన ప్రాప్తి. వేద పండితులు, పురోహితులు, బ్రాహ్మణత్వం, కులవృత్తుల వారికి, ఎల్ఐసి, మెడికల్, గృహ నిర్మాణ ఏజెంట్లకి, వైద్యులకి, వైద్య బృందాల వారికి, న్యాయవాదులకి, వేద పండితులు, పురోహితులు, బ్రాహ్మణత్వం, కులవృత్తుల వారికి, జ్యోతిష్య పండితులకి, వైద్యులకి, వైద్య బృందాల వారికి, న్యాయవాదులకి అనుకూలవంతమైన శుభయోగాలు. ఆటోమొబైల్, ఎలక్ట్రానిక్ వ్యాపారంలో కూడా మంచి లాభాలు. కన్స్ట్రక్షన్, రియల్ ఎస్టేట్, మద్యపాన వ్యాపారం అభివృద్ధి, boutiques, beauty parlour, bamboo depot, బాణసంచి కర్మాగారంలో లాభం పొందుకునే అవకాశాలు, కొత్త వస్తువులు కొనుగోలు చేయడం, పాడి పరిశ్రమ, పౌల్ట్రీ పరిశ్రమలోను, చేనేత వస్త్ర దర్జీ పనిచేసే వారికి, పెట్రోలియం, బేకరీ నూనె పదార్థాలు కూడా మంచి లాభాలు పొందుకునే అదృష్టయోగం. ఈరోజు చాలా మంచి శుభదినంగా విదేశాల్లో విద్యా, ఉద్యోగ, వ్యాపార లాభాన్ని పొందుకునే అవకాశం, వీసా సౌలభ్యాన్ని పొందుకుంటారు. విదేశాల నుంచి స్వదేశానికి వచ్చి మళ్ళీ విదేశాలు వెళ్ళగలిగే వీసాని పొందుకోగలిగే అవకాశాలని తప్పకుండా మీకు అనుకూలవంతమైన శుభస్థితిగా చెప్పబడుతుంది. వీరికి తొమ్మిది అంకెను అదృష్టంగా చెప్పవచ్చు. ఈ సమయాన్ని అంకెను సద్వినియోగం చేసుకొని ఏదైనా శుభకార్యాన్ని ప్రారంభించండి, మంచి ఫలితాన్ని పొందవచ్చును.
కుంభరాశి వారి ఫలితాలు: వృత్తి ఉద్యోగాదుల లాభము, సువర్ణ వజ్రాభరణ ప్రాప్తి, కొత్త వస్తువుల్ని కొత్త వ్యాపారాన్ని ప్రారంభం చేయడం, విద్యార్థి విద్యార్థికి మంచి విద్యాభివృద్ధి, విదేశాల్లో కూడా విద్యా ఉద్యోగ వ్యాపార లాభం, మత్స్యకారులకి మత్స్య సంపద, రొయ్యలు చేపలు చెల్లె వారికి లాభం, విద్యాలయ వ్యాయామ చిట్ ఫండ్ ఫైనాన్స్ వ్యాపారంలో వృద్ధి పొందుకోవడం, ఆటోమొబైల్ ఎలక్ట్రానిక్ వ్యాపారంలోను, share market speculation, communities, crypto currency, bit coins, లాటరీల జూదం వలన ప్రభుత్వ ప్రైవేట్ సంస్థల ఉద్యోగస్తులకి లాభకారణంగా కనపడుతోంది. రాజకీయ నాయకులకి అభివృద్ధి బాగా, అలాగే సినిమా రంగంలో కూడా వ్యాపార వృద్ధి, ఈవెంట్ మెయిన్ వారికి, బోరుబావుతు వారికి, తోలు రెగ్జిన్ షూ పరిశ్రమ లాభాలు, ఎల్ఐసి మెడికల్ గృహ మేనేజెంట్లకి, కన్స్ట్రక్షన్ రియల్ ఎస్టేట్ మద్యపాన హోటల్ వ్యాపారంలోను, ఫార్మా సిమెంటు ఐరన్ ఇటుక వ్యాపారంలోను, వైద్యులకి వైద్య బృందాల వారికి, న్యాయవాదులకి అభివృద్ధి, boutiques beauty parlour bamboo depot బాణసంచ కర్మాగారం టైల్స్ టైల్ల వ్యాపారంలో కూడా లాభాలు ఉన్నాయి. వేద పండితులు, పురోహితులు, బ్రాహ్మణత్వం కులవృత్తుల వారికి, జ్యోతిష్య పండితులకి లాభవంతం శుభస్థితి. ఇంట్లో వివాహ సంబంధ వేడుకలు, అన్యోన్య దాంపత్యం, పెద్దల అంగీకారంతో ప్రేయసి ఒకటవడం, అలాగే ప్రభుత్వ ప్రైవేట్ సంస్థల్లో ఉన్నత స్థాయి ఉద్యోగ ప్రాప్తి పొందుకోవడం, అనేక రకాల ఆర్థిక ఆనందాది అదృష్ట విద్యా ఉద్యోగ వ్యాపారాదుల్లో శుభకరంగా చెప్పబడుతోంది. విదేశాలు కూడా అనుకూలవంతంగా ఉంటుంది. వీరికి మూడు అంకెల అదృష్టంగా చెప్పవచ్చు. ఈ సమయాన్ని అంకెను సద్వినియోగం చేసుకొని ఏదైనా శుభకార్యాన్ని ప్రారంభించండి, మంచి ఫలితాన్ని పొందవచ్చును. మీనరాశి వారి ఫలితాలు కూడా అత్యంత అనుకూలవంతమైన ధన ధాన్య విద్యా ఉద్యోగ వ్యాపార గృహయోగ ధనలాభ ఆత్మవిశ్వాస అనుకున్నటువంటి కార్యసాధన పొందుకునే అవకాశం. Share market speculation, commodities, crypto currency, bit coins, లాటరీల జూదం వల్ల ధన ప్రాప్తి ఉంటుంది. విద్యాలయ వ్యాపారంలో అనుకూలత, వ్యాయామ చిట్ ఫండ్ ఫైనాన్స్ వ్యాపారంలోను, ఆటోమొబైల్ ఎలక్ట్రానిక్ ఎలక్ట్రిక్ వ్యాపారంలోను, స్వర్ణకార వ్యాపారస్తులకి, మత్స్యకారులకి, రొయ్యలు చేపలు చెల్లె వారికి, నర్సరీ తోటలు పూజాద్ర వ్యాపారంలోను, పాడి పరిశ్రమ పౌల్ట్రీ పరిశ్రమలోను, మినపగుళ్ళు చింతపండు బెల్లం మిర్చి పత్తి పరిశ్రమలోను, రైతన్నలకి, పూలు పలుకులు పండించే వారికి, చేనేత వస్త్ర దర్జీ పనిచేసే వారికి, పెట్రోలియం బేకరీ నూనె పదార్థాలకి, కన్స్ట్రక్షన్ రియల్ ఎస్టేట్ మద్యపాన హోటల్ ఇంటీరియర్ ఎక్స్టీరియర్ ఫర్నిచర్ గాజు పరిశ్రమల్లో లాభాలు పొందుకునే అవకాశాలు పుష్కలంగా కనబడుతున్నాయి. మంచి ప్రశాంతమైన ఆనంద ఆనంద ఆర్థిక విద్యా ఉద్యోగ వ్యాపార విదేశీయాన శుభయోగాలు పొందుకోవచ్చును. వీరికి అత్యంత అనుకూలమైన శుభయోగంగా చెప్పబడుతోంది. వీరికి ఒకటి మూడు అంకెలను అదృష్టంగా చెప్పవచ్చు. ఈ సమయాన్ని అంకెలను సద్వినియోగం చేసుకొని ఏదైనా శుభకార్యాన్ని ప్రారంభించండి, మంచి ఫలితాన్ని పొందవచ్చును. స్వస్తి ప్రజాభ్య పరిపాలయంతాం న్యాయేన మార్గేణ మహిం మహేషాః. గోబ్రాహ్మణేభ్యః శుభమస్తు నిత్యం. లోకా సమస్తా సుఖినో భవంతు.